గంగా భ్రమరాంబ శ్రీ సమేత శ్రీ మల్లికార్జున స్వామివారి దేవస్థానం సత్రశాలలో ఎంతోమంది భక్తులు లక్షలాది మందిగా తరలి రావటం జరిగింది. భక్తి శ్రద్ధలతోటి కృష్ణానదిలో స్నానం ఆచరించి ఈ యొక్క దేవుని యొక్క కళ్యాణానికి పాల్గొని సంస్కృతి కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఆయన ఆశీర్వాదాన్ని పొందాము.
స్వామివారి ఆశీర్వాదం అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వామివారి కృప ప్రజలందరి మీద ఉండి మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ పార్వతీ పరమేశ్వరుని కోరుకుంటున్నాం. స్టార్ట్.
పల్నాడు జిల్లా రెంటచింతల మండలంలో సత్రశాల గుడి ఆధ్వర్యంలో విశ్వామిత్రుడు ఇక్కడ యజ్ఞం చేసి విశ్వామిత్రుడు యజ్ఞం కాకిగోళ్ళ వాలని ప్రదేశం అని ఇక్కడ ఒక వాడుక ఉంది. రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ప్రజలు ఇక్కడ విచ్చేస్తారు దైవ దర్శనాని కోసం వచ్చేస్తారు. ఈరోజు శివరాత్రి సందర్భంగా పల్నాడు జిల్లా రెంటచింతల మండలంలో సత్రశాలలో ఉన్నాము. ఇక్కడ ఆలయ కొంతమంది ధర్మకర్తలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం.
మరి ఈ రోజున సత్రశాల మహాపుణ్యక్షేత్రము. ఎందువలన అంటే విశ్వామిత్రుడు యజ్ఞం చేసినటువంటి పవిత్రమైన స్థలము, రామచంద్రమూర్తి లక్ష్మణుడు అడిగినటువంటి స్థలం ఈ స్థలంలో విచ్చేసి ఆ స్వామివారిని దర్శించి ఆ స్వామివారి కళ్యాణాన్ని తిలకించినట్లయితే అందరి యోగక్షేమాలు ఆయనే చూసుకుంటాడని రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఇక్కడికి విచ్చేసి మరి ఆయనకి అనేక రకాలైనటువంటి అభిషేకాలు, క్యూ లైన్లో నిలబడి గంటల తరబడి నిలబడి కూడా ఆయన దర్శనార్థమై ఉండి ఆ రాత్రిపూట 12 గంటలకి లింగోద్భవ టైంలో ఆయన కళ్యాణాన్ని జరిపించుకునే టైంలో కూడా వేల మంది భక్తులు ఆయన కళ్యాణం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ యొక్క కళ్యాణాన్ని తిలకించి ఆనందభరితులై అందరూ కూడా ఆయన యొక్క తలంబ్రాలు పడగానే ఎంతో ఆకర్షితంగా జనమంతా కూడా ఆనందోత్సాహంగా ఉండి ఈ సత్రశాలని ఆనందాన్ని పొందుతారు. అందుకనే ఈ సత్రశాల ఈ విధంగా విరాజిల్లుతుంది. కాబట్టి భక్తులు ఇంకా ఎక్కువగా వస్తారని కూడా నానుడి. కాబట్టి ఓం నమో భగవతే వాసుదేవాయ.
మన ఇండియాలో సత్రశాలను కోటప్ప కొండలో మాత్రమే కాకులు వాలవు. కోటప్ప కొండలో ఎందుకు వాలవంటే ఒక యాదవులు ఆమె ప్రతినిత్యము పాలు పెరుగు స్వామివారి అభిషేకానికై తీసుకువెళ్తూ ఉండేది కుండలో. అయితే ఒకరోజు కాకులు వచ్చి ముట్టుకున్నాయి. ముట్టుకోవడంతో ఆమె వాటిని శాపం పెడుతుంది. శాపం పెట్టినందువల్ల అక్కడ కూడా వాలవు. ఈ సత్రశాలలో రామలక్ష్మణులు వాళ్ళని తీసుకొచ్చి విశ్వామిత్రుల వారు యాగం చేస్తుంటే సత్రయాగము, కాకాసురుడు అనే రాక్షసుడు వచ్చి భగ్నం చేస్తా ఉంటే కాకాసురుడిని చంపేస్తారు కాబట్టి ఇక్కడ కూడా కాకులు వాలవు.
Thank you. Super.
ఓం నమః శివాయ. ఈ క్షేత్రం పేరు సత్రశాల. ఇక్కడ విశ్వామిత్రుడు సత్రయాగం చేసినందువలన దీనికి సత్రశాల అని పేరు వచ్చింది. విశ్వామిత్రుడు యజ్ఞం చేసేటప్పుడు కాకులు వస్తుంటే వాటిని రాకుండా ఉండేటట్టుగా శపించాడు. అందుకని ఇప్పటికి కూడా ఇక్కడ కాకులు వాలవు.
ఈ ఒక్క ప్లేస్ ఇంకొకసారి ఇక్కడ ఉందండి. ఈ ఒక్క ప్లేస్
తిరుపతిలో కూడా
తిరుపతి కాదు, కోటప్ప
కోటప్పకొండలో కూడా.
దాని అలా పేరు వచ్చింది.